హలో ఫ్రెండ్స్, ట్వంటీ సెకండ్ రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. సమీరా సీరియస్గా ఇలా అంటూ ఉంటుంది, మీరు మీ అబ్బాయిని నాకు ఇచ్చి పెళ్లి చేస్తానని మాట ఇవ్వండి అని అంటూ అడిగితే ఆనంద అంటుంది, ఎందుకు ఇవ్వాలి, నేను నీకు పెళ్లి చేయను వాడినిచ్చి అని అంటూ ఆనంద చెప్పక చెప్పేసరికి ఇక అప్పుడు సమీరా అంటుంది, ఏ మీరిచ్చి పెళ్లి చేయకపోతే నేనేం చేస్తానో తెలుసా అని సమీరా అంటే, ఏం చేస్తారు, ఏం చేసినా చేసుకో అని ఆనంద అంటుంది. సమీరా అంటుంది, మీరు మీ అబ్బాయిని నాకు ఇచ్చి పెళ్లి చేయకపోతే ఇప్పుడే మీడియా వాళ్ళకి ఫోన్ చేస్తాను, మీడియా వాళ్ళని పిలిపిస్తాను అని సమీరా అంటుంది. పక్కనే ఉన్న పోలీసులతో సమీరా అంటుంది, మీరు ఈవిడికి బాగా చెప్పండి, నాకు వాళ్ళ అబ్బాయినిచ్చి పెళ్లి చేయమని, లేదంటే పోలీస్ వాళ్ళని పిలిపిస్తానని చెప్ మీడియా వాళ్ళని పిలిపిస్తానని చెప్పండి అని పోలీసులతోనే చెప్తుంది సమీరా. అప్పుడు ఆనంద ఆలోచిస్తూ ఉంటుంది. ఆనందని తీసుకెళ్ళి పక్కకి తీసుకెళ్ళిన ఎస్ఐ ఇలా అంటాడు, చూడండి మేడం, ఇప్పుడు ఈ విషయం మీడియా వాళ్ళకి తెలిసింది అంటే రోజు మీ గురించి రోజు ఒక కథగా రాస్తూ ఉంటారు, అందుకనే మీరు ఏదో ఒకటి నిర్ణయం తీసుకోండి మేడం అని అంటూ చెప్తాడు. ఇంకా ఆ అమ్మాయి చెప్పిందే చేస్తేనే మీరు బెటర్ ఏమో అని అంటూ చెప్తాడు. ఆనంద అక్కడికి వచ్చి నిలబడి చూస్తూ ఉంటుంది బాధగా. అప్పుడు సమీర అంటుంది, ఏంటి నాకు మీ అబ్బాయినిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇస్తున్నారా, మీడియా వాళ్ళకి ఫోన్ చేయనా అని సమీర ఇలా అడుగుతుంది. ఇక అప్పుడే చెయ్యి ఇలా చాచితే అప్పుడు ఆనంద బాధగా దర్శన్ వైపు చూస్తూ ఇలా మాట ఇవ్వాలనేసి ఇంకా ఇలా చెయ్యి పెడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే శరణ్య అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. శరణ్య కార్ సౌండ్ వింటుంది, ఇంకా వచ్చి ఆగుతుంది. అప్పుడే వచ్చి డోర్ కొడుతూ ఉంటుంది శరణ్య. ఆనంద సమీర చేతిలో చెయ్యి కలపబోతూ ఉండగానే శరణ్య వచ్చి డోర్ కొడుతుంది. కొట్టేసరికి ఇక ఒక్కసారిగా అందరూ అటువైపు తిరిగి చూస్తారు. ఆనంద అలాగే సమీర, పోలీస్ వాళ్ళు అందరూ డోర్ వైపు చూస్తూ ఉంటారు. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం.